నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి భూభారతి అనేది ప్రతి ఒక్కడికి ఒక వరం లాంటిది అని చెప్పి చెప్పడము జరుగుతుంది. ఇది సామాన్య వరం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టం అని చెప్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు. భూభారతి ఏ టు జెడ్ సామాన్యుడికి వరం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టంతో అప్పీలు వ్యవస్థ పురుడు, ఉచిత న్యాయానికి పొందే వీలుంది. తొమ్మిది లక్షల దరఖాస్తులకు మోక్షం.
ఏ టు జెడ్ సామాన్యుడికి వరం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టంతో అప్పీలు వ్యవస్థ పురుడు, ఉచిత న్యాయాన్ని పొందే వీలుంది.
రికార్డుల కోసం ఏడాదిగా దరఖాస్తు ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలి.
లక్షల మోక్షం.
వారసత్వ భూములపై ముప్పై ముప్పై రోజుల్లో విచారణ, సొంతంగా సర్వే చేయించుకోవచ్చు. అయితే ఇక్కడ రకరకాలైనటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిర్రు, ధరణిలో లేనటువంటివి ఇక్కడ భూభారతి లోపల.
రికార్డుల కోసం ఏడాదిగా దరఖాస్తు ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలి.
భూభారతి లోపల కీలకాంశాలు ఏమైనాయంటే ధరణి స్థానంలో కొత్త భూ రికార్డుల భూ హక్కుల రికార్డులు భూభారతి హక్కుల రికార్డులలో తప్పుల సవరణకు అవకాశం,
విచారణ సొంతంగా సర్వే చేయించవచ్చు. అయితే ఇక్కడ రకరకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిండ్రు.
రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందే భూముల సర్వే, మ్యాప్ల తయారీ, పెండింగులు పెండింగులోని సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం, వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ, పాసు పుస్తకాల్లో వారు భూమికి సంబంధించిన హద్దుల్లో కూడిన మ్యాప్, ప్రతి భూ కమతానికి భూధార్ కార్డుల జారీ, ఇంటి స్థలాలకు ఆబాది వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డులు, రైతులకు ఉచిత న్యాయ సలహా, మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ప్రభుత్వం, భూదాన్ అసైన్డ్ దేవాదాయ వక్స్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం.
లోపల కీలక అంశాలు ఏమైనా
ఇక్కడ కొన్ని మార్పులు కీలకమైన అంశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ధరణి స్థానం లోపల కొత్తగా వచ్చింది ఇది మన భూభారతి. ఈ భూభారతి నిన్నటి నుంచి అమల్లోకి వస్తుందని చెప్పడము జరిగింది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోకముందే మనకు మ్యాప్లు అనేటివి సర్వే చేసి మ్యాప్ తయారు చేస్తారంట. మరి ఎంతవరకు చేస్తారనేది తెలియదు. మరి అక్కడ మనకు సర్వే సర్వేయర్లు ప్రతి మండలాల్లో ఉండొచ్చు, కానీ ఒక సర్వేయర్కు రెండు మూడు మండలాలు అప్పచెప్పినప్పుడు ఉన్నటువంటి భూమి సంబంధించినటువంటి సర్వేలు చేయడం లోపల చాలా లేట్ అయితే అవుతుంది. అయితే సర్వేలు భూములు సర్వే చేసి మ్యాప్ కూడా తయారు చేయాలట. మరి అది ఎప్పుడు ఇప్పుడైతే సాధ్యం అవుతలేదు. ఒక్క పల్లెటూర్ల విషయానికి వస్తే ఉండొచ్చు, కానీ ఈ పట్టణాల విషయాలకు వస్తే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూ క్రయ క్రయ విక్రయాలకు వచ్చినట్టయితే మరి అది ఎంతవరకు తొందరగా సర్వేయర్ వచ్చి సర్వే చేస్తారనేది మనకు తెలియదు. కానీ సర్వేయర్లు మాత్రము చాలా తక్కువగా ఉన్నారు. దాన్ని కూడా ప్రభుత్వం అనేది ఆలోచన చేయాలి. అయితే ఇది ఏదైతే ప్రతి భూ కమతానికి భూధార్ కార్డ్ అనేది ఏదైతే చెప్తున్నారో ఇది కేంద్ర ప్రభుత్వము ఎప్పుడో తీసుకొచ్చినటువంటి విషయం. కానీ గత పోయిన సంవత్సరము పోయినసారి ఎవరైతే బిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో దాన్ని పట్టించుకోలేదు దానికి. అయితే ఈ డిజిటల్ ఇండియా భూ రికార్డుల ఆధునీకరణ పథకంలో భాగంగా ప్రతి భూ కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు అయితే ఉంటుందో అలాగే భూమికి సంబంధించినటువంటి భూమికి కూడా ఒక క్రమ సంఖ్య ఇస్తా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి విషయం, ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారు అనమాట. అయితే ఇవి కొన్ని రాష్ట్రాలలో ఆల్రెడీ అమల్లో జరిగింది. మన పోయినసారి మన ప్రభుత్వం, మన కేదా కేసీఆర్ ప్రభుత్వం అనేది దాన్ని తీసుకోలేదు. భూభారతి చట్టంలో ప్రతి భూకమతానికి భూధార్ నెంబర్ ఇచ్చి ప్రతి భూ యజమానికి భూములను సర్వే చేయకముందే తాత్కాలిక భూధార్ సర్వే చేసిన తర్వాత శాశ్వత భూధార్ నెంబరు ఇవ్వడానికి నియమాలు ఉన్నాయి. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క విషయం అన్న. అయితే ఈ భూధార్ రికార్డుల జారీ సెక్షన్ తొమ్మిది రూల్ తొమ్మిది కింద వస్తుందంట ఇది. అయితే సొంతంగా సర్వే సెక్షన్ పది రూల్ పది. భూభారతి హక్కుల రికార్డులో నమోదై ఉన్న వారంతా తనంత తానుగా దరఖాస్తు చేసుకోవచ్చు. రికార్డులు పరిశీలించి మూడు వందల రూపాయలు ఫీజు చేసి పాస్ పుస్తకం జారీ చేస్తారు. హక్కుల రికార్డులో ఉన్న వ్యక్తి లైసెన్స్డ్ సర్వేయర్తో తన భూమిని సర్వే చేయించుకొని మ్యాప్ తయారు చేసుకున్నట్లయితే మండల సర్వేయర్ సరి చూస్తారు. ఆ తర్వాత తహసీల్దార్ ఆ మ్యాప్ని నీ పాస్ పుస్తకంలో జత చేస్తారు. ఎవరైనా పాస్ పుస్తకంలోని వివరాలు హక్కుల రికార్డులు సరిపోవడం లేదని దరఖాస్తు చేస్తే తహసీల్దార్ పరిశీలించి సరిచేస్తారు. తహసీల్దార్ నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే ఆర్టీఓ ఆపై జిల్లా కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఈ సదుపాయం ధరణి చట్టంలో లేదు. ఇక్కడ ఇది ఒక్క కొత్త ఒక సెక్షన్ పెట్టి దానికైతే పెట్టారు, కానీ ఇది ఎంతవరకు అమలు అవుతుందో లేదో చూడాలి. ఇది పల్లెటూరులో ఉన్నటువంటి భూములకే సరిపోద్ది, కానీ మన సిటీ సర్కిల్లో ఉన్న భూములకు ఎంతవరకు ఇది కరెక్ట్ అయిద్దో చూడాలి మనం. అయితే రిజిస్ట్రేషన్ ముటేషన్ సెక్షన్ ఐదు రూల్ ఐదు షెడ్యూల్ బి.
కొనుగోలు, దానము, తనఖా, బదిలీ, బాగా భాగాల పంపకం ద్వారా భూమిపై హక్కులు పొందితే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తారు. హక్కుల రికార్డులో మార్పులు చేసి పట్టాదారు పాసు పుస్తకం జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్, ముటేషన్ ఒకే రోజు జరుగుతుంది. Registration and mutation, slot booking, stamp duty, registration, mutation fee చెల్లించాలి. నిర్దేశించిన తేదీ రోజు భూభారతి చట్టంలోని నమూనాలో కానీ రిజిస్ట్రేషన్ స్థిరాస్తి బదలాయింపు చట్టం ప్రకారం దస్తావేజ్తో పాటు పట్టాదారు పాస్ పుస్తకం, భూమి మ్యాపు ప్రభుత్వం ఇంకా తేదీ నిర్ణయించలేదు. నిర్దేశించిన తేదీ నుంచి మ్యాపు తప్పనిసరిగా సమర్పించాలి. రికార్డులతో మ్యాచ్ కావాల్సిన సెక్షన్ ఐదు రూల్ ఐదు. రికార్డులో లేని వివరాలతో డాక్యుమెంటు రికార్డులో వివరాలతో డాక్యుమెంట్ వివరాలు సరిపోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమి నిషేధిత జాబితాలో లేకుండా ఉండాలి. పిఓటి ఏ ఎల్టీ ఎల్టీఆర్ అమల్లో ఉన్న ఇతర చట్టాలను ఉల్లంఘించకుండా ఉంటేనే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ముటేషన్పై అభ్యంతరాలు ఉంటే ఆర్టీఓకు పై జిల్లా అధికారి కలెక్టర్కు అప్పీల్ చేసుకునే వీలుంది. ధరణి చట్టం ప్రకారం సొంత డాక్యుమెంట్ రాసుకోవడానికి అవకాశం లేదు. సర్వే మ్యాప్ లేదు. మ్యుటేషన్పై అభ్యంతరాలు వస్తే కోర్టుకు వెళ్ళడమే తప్ప ఉన్నతాధికారులకు అప్పీల్ చేసుకునే అవకాశం లేదు. అయితే ఇక్కడ వారసత్వ భూమి సెక్షన్ ఏడు రూల్ ఏడు షెడ్యూల్ బి. వారసత్వము వీలునామా ద్వారా భూమిపై హక్కులు పొందినప్పుడు తహసీల్దార్ విచారణ చేస్తారు. ఈ త ఆ తర్వాతనే హక్కుల రికార్డులు ముటేషన్ చేస్తారు. నిర్ణీత వ్యవధిలోనే తహసీల్దారు ముటేషన్ చేయకపోతే ఆటోమేటిక్గా ముటేషన్ జరిగినట్టుగా సాఫ్ట్వేర్ని రూపొందిస్తున్నారు. పాత పాత పుస్తకం ఉంటే అందులోనే నమోదు చేస్తారు, లేదంటే కొత్త పాస్ పుస్తకం జారీ చేస్తారు. ముటేషన్కు భూభారతి పోర్టల్లో నిర్దేశించిన నమూనాలతో దరఖాస్తు చేసుకోవాలి. అలాగే ఎకరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ముటేషన్ ఫీజు చెల్లించాలి. దరఖాస్తుతో పాటు వారసుల ఒప్పంద పత్రం, వీలునామా కాపీ, ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నుండి భూమి సర్వే మ్యాప్ కూడా జత చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పద్ధతిలో తహసీల్దార్ ముప్పై రోజులు విచారణ చేసి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే రికార్డులు ఆటోమేటిక్గా ముటేషన్ అవుతుంది. ముటేషన్పై అభ్యంతరాలు ఉంటే ఆర్టీఓ కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. గతంలో ఈ అప్పీలు విధానం లేదు. దీంతో వారసుల మధ్య విభేదాలు తలెత్తినాయి.
అయితే కోర్టు తీర్పుతో భూములు సెక్షన్ ఎనిమిది లేదా rule eight B. Civil revenue court తీర్పులు, లోక్ అదాలత్ అవార్డు, అసెస్మెంట్ చట్ పట్టా ముప్పై ఎనిమిది ఈ సర్టిఫికేట్ పదమూడు B certificate, O R C sale certificate వంటి ద్వారా హక్కులు పొందినప్పుడు ఆర్టీఓకు దరఖాస్తు చేసుకోవాలి. పరిశీలించిన రికార్డుల్లో మార్పులు చేసి పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. ఇక్కడ కూడా ఎకరానికి రెండు వేల ఐదు వందల ఫీజు చెల్లించాలి. సీసీఎల్ఏ నిర్దేశించిన తేదీ నుంచి భూమి సర్వే మ్యాప్ కూడా జత చేయాలి. ఆర్టీఓ నిర్ణయంపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే కలెక్టర్కి, ఆపై ట్రిబ్యునల్కి అప్పీల్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ధరణి చట్టంలో ఎలాంటి వ్యవస్థ అలాంటి వ్యవస్థ లేదు. అన్యాయం జరిగిందనుకుంటే కోర్టుకు వెళ్ళాలి. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సెక్షన్ సిక్స్ రూల్ సిక్స్ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ కంటే ముందు గ్రామీణ ప్రాంతాలు వ్యవసాయ భూమిని సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసి పన్నెండేళ్లుగా అనుభవంలో ఉంటే రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి నవంబర్ పదిల మధ్యలో మధ్యకాలంలో క్రమబద్ధీకరణకు అప్పీల్ చేసుకున్న దరఖాస్తులకు ఆర్టీఓలు విచారణ చేస్తారు. అర్హత ఉన్న వారి నుంచి ప్రస్తుత రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీ వసూలు చేసి సర్టిఫికెట్ జారీ చేస్తారు. హక్కుల రికార్డులో నమోదు చేసి పట్టాదారు పాసు పుస్తకం జారీ చేస్తారు. ప్రభుత్వం ప్రకటించిన తేదీ నుండి ఆర్టీఓలు ఆ పెండింగులో దరఖాస్తు నోటీసులు చేసి విచారణ మొదలు పెడతారు. స్థానిక విచారణ స్థానికంగా విచారణ చేస్తారు. చుట్టుపక్కల రైతులతో విచారిస్తారు. మౌఖి మౌఖికంగా రాతపూర్వకంగా ఆధారాలను పరిశీలిస్తారు. పీఓటీ, సీలింగు, ఎల్ ఎల్టీఆర్ చట్టాల ఉల్లంఘన లేదా నిరోధించుకుంటారు. క్రమబద్ధీకరణ చేసి స్టాంపు డ్యూటీ వసూలు చేస్తారు. ధరణి చట్టంలో సాదా బైనామాల కోసం ఎలాంటి నిర్ణయాన్ని నమోదు చేయలేదు. దీంతో హైకోర్టు సాదా బైనామాల క్రమబద్ధనపై స్టే విధించింది. అయితే ఇక్కడ సివిల్ కోర్టుల పాత్ర సెక్షన్ పద్దెనిమిది రూల్ పదమూడు. యాజమాన్య హక్కుల నిర్ధారణ కోసం మాత్రమే సివిల్ కోర్టును ఆశ్రయించాలి. రికార్డుల సవరణకు సివిల్ కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు. ధరణి చట్టం ప్రకారమే అన్నింటికీ కోర్టులకు వెళ్తాయి. ఉచిత న్యాయ సలహా సెక్షన్ పదిహేను బై ఎనిమిది రూల్ సిక్స్టీన్. పేదలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు న్యాయ సేవా సంస్థలు, ఇతర సంస్థల ద్వారా ఉచిత న్యాయం సహాయం అందిస్తారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పిస్తారు. ఉచిత న్యాయం సహాయం అందించే వ్యవస్థ అదే ఇదే మొదటిది. మోసపూరిత తప్పు చేస్తే చర్యలు సెక్షన్ పంతొమ్మిది ఇరవై. మోసపూరితంగా ప్రభుత్వ భూములను పాసు పుస్తకాలు జారీ చేస్తే అధికారం సీసీఎల్కు ఉంటుంది. అలాగే ఆ భూమిని స్వాధీనం చేసుకుంటారు. అలాగే తహసీల్దార్ సంబంధిత అధికారులపై డిసిప్లినరీ చట్టం చర్యతో పాటు క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. రికార్డులను టెంపర్ చేసిన, మోసపూరిత ఉత్తర్వులు జారీ చేసిన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. సర్వీస్ని తొలగించవచ్చు. భూ హక్కుల రికార్డుల నమోదు తొలగింపునకు సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వ అధికారిపై ఎలాంటి కేసు నమోదు చేయడానికి వీలేదు. సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయంపై క్రిమినల్ చర్యలు ఉండవు. అధికారాలు సెక్షను పదిహేడు. రికార్డింగ్ అధికారులు, అప్పీలు, రివిజన్ అధికారులు భూభారతి చట్టం ప్రకారం విచారణ చేసేటప్పుడు వారికి సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు ఉంటాయి. ఏడాది వరకు తప్పొప్పుల సవరణ సెక్షన్ నాలుగు రూల్ నాలుగు షెడ్యూల్ ఏ. హక్కుల రికార్డుల్లో తప్పుల సవరణకు భూ హక్కులు ఉండి రికార్డులో లేని వారి హక్కుల రికార్డు నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టంతో వచ్చిన సంవత్సరంలోగా దరఖాస్తు చేసుకోవాలి. ఆర్టీఓ, జిల్లా కలెక్టర్ దరఖాస్తులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. ఆ అధికారి నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే కలెక్టరు భూ ట్రిబ్యునల్ అప్పీల్ చేసుకోవచ్చు. ధరణి చట్టంలో రికార్డుల సవరణకు నియమం లేదు. తప్పుల సవరణకు సివిల్ కోర్టుకు ఆశ్రయించాల్సిందే. ఇప్పుడు అప్పీల్ చేసుకుంటే సరిపోతుంది, కోర్టు దాకా వెళ్ళాల్సిన పని లేదు. ఓకే, ఇలాంటివి. తెలంగాణ భూ పరిపాలనలో నవశకం ఆరంభమైంది. ఐదేళ్లుగా సామాన్యుడి ముప్పుతిప్పలు పెట్టిన ధరణి బంగాళాఖాతంలో కలిసే కలిపేశారు. ఇక్కడ నుంచి భూభారతి చట్టాన్ని అమలు చేస్తున్నారు. దీని ద్వారా ప్రతి రైతుకు మేలు కలిగించే చర్యకు శ్రీకారం చుట్టినట్లయింది. తహసీల్దార్ పని చేయకపోతే ఆర్టీఓకు, ఆర్టీఓ పని చేయకపోతే అదనపు కలెక్టర్కు, అక్కడ న్యాయం దొరకకపోతే ట్రిబ్యునల్ ఆశ్రయించేలా ఏర్పాటు చేసుకున్నారు. ఇక నుంచి తమ సమస్యలకు పరిష్కారం లభించలేదని భావిస్తే కోర్టుకు వెళ్ళాలని లేదు, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. భూమి హక్కుదారుడు అధికారులే అవినీతికి పాల్పడినా, అక్రమాలు చేసినా క్రిమినల్ చర్యలు చేపట్టేలా భూభారతి అధికారాన్ని కట్టబెట్టింది. భూమి చట్టాల్లో అన్నిటికంటే ఆర్ఓఆర్ చట్టమే ప్రధానం. ఆర్ఓఆర్ కింద ప్రధాన ఉద్దేశం హక్కుల రికార్డులు రూపొందించడం. భూమిపై హక్కులు పొందినప్పుడు ఆ రికార్డులో మార్పులు చేయించడమే. అందులో భూమి హక్కుల రికార్డును రూపొందించడం, నిర్వహించడం నిరంతరంగా జరుగుతుంది. హక్కుల రికార్డుల్లోని తప్పులను సవరించడం, భూమిపై కొత్తగా పొందినప్పుడు రికార్డులో మొటేషన్ చేయడం, హక్కుల రికార్డును సంబంధించి సమస్యల పరిష్కారానికి ఈ ఆర్ఓఆర్ వ్యవస్థ పనిచేస్తుంది. ఏడాదిన్నర కాలంగా సంవత్సర మెరుగైన భూ పరిపాలన సేవలను లభించేందుకు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని సిద్ధం చేశారు. ధరణి పోర్టల్లో స్థానంలో భూభారతి పోర్టల్ని సోమవారం రాత్రి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ చట్టం తయారీలో కీలక భూమిక పోషించిన వ్యవసాయ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషనరు సభ్యుడు, భూ చట్టాల నిపుణులు ఎం సునీల్ కుమార్ కలెక్టర్ మంత్రులు కాన్ఫరెన్స్లో చట్టానికి పర్యవసానం, అమలు, బాధ్యత, అధికారం వివరించారు. ఆ తర్వాత శిల్పకళా వేదికలో భూభారతి సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర మంత్రులు, ఉన్నతాధికారులు ఆవిష్కరించారు. ఈ చట్టం సమగ్ర స్వరూపాన్ని దిశ మొత్తం దశ దిశ మార్చేసిందని చెప్తున్నారు అనమాట. తర్వాత ధరణిలో లోపాలు ఉంటే ధరణిలో లోపాలను సవరణలకు రెవెన్యూ అధికారులు ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. సమస్య పరిష్కారానికి ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్కు ఎలాంటి చట్టబద్ధత లేదు. అలాగే ధరణి సమస్యలు పరిష్కారం కావాలంటే కోర్టులను ఆశ్రయించాల్సిందే. పాత ఆర్ఓఆర్ చట్టంలో అప్పీల్ వ్యవసాయ అప్పీల్ వ్యవస్థను రద్దు చేశారు. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం దాఖలైన తొమ్మిది లక్షల దరఖాస్తులను పరిశీలించి నిర్ణయం తీసుకునేందుకు చట్టంలో ఎలాంటి నియమం నియమం లేదు. పార్ట్ బి కింద నమోదైన పద్దెనిమిది లక్షల ఎకరాల భూమిని ధరణికి ఎక్కించేందుకు కూడా ఎలాంటి సెక్షన్లు లేవు. అసైన్డ్ భూముల క్రమబద్ధీకరణ, ఇనాం భూములకు ఓఆర్ ఓఆర్సి మూడు వందల ఎనభై రెండు సర్టిఫికెట్ మార్గాల ద్వారా పొందిన భూమి హక్కులను ధరణిలో నమోదు చేసుకునేందుకు కూడా ఎలాంటి అధికారాలు లేవు. వారసత్వంగా భూమి వచ్చినప్పుడు ఎలాంటి విచారణ లేకుండానే ముటేషన్ చేయడం వల్ల వారసుల మధ్య విభేదాలు పెరిగాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు, ఇంటి స్థలాల స్వమిత్వ కార్డులు జారీ చేసేందుకు కూడా ప్రొవిజన్ లేదు. ఇలా రాష్ట్రాల్లోని అది చాలా రాష్ట్రాల్లో అది అమలవుతుంది. కానీ తెలంగాణలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై వల్ల అమలుకు నోచుకోలేదు. ధరణి డాటాతోని భూభారతి. భూమి హక్కుల రికార్డుగా భూభారతి పోర్టల్ ఉంటుంది. ధరణిలో ఉన్న వివరాలు తాత్కాలికంగా భూభారతిలో హక్కుల రికార్డుగా కొనసాగుతాయి. హక్కుల రికార్డు సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించే వెసులుబాటు కల్పించారు. రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డులు పంపడం ఈ చట్టం ద్వారా ఏర్పడింది. రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టం ప్రకారం హక్కుల రికార్డులుగా ఉన్న వన్ బి రికార్డే ధరణి చట్టం కింద హక్కుల రికార్డుగా కొనసాగింది. కొత్తగా రికార్డును రూపొందించడం లేదు. హక్కుల సవరణకు కూడా ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైలో ఎలాంటి నిబంధన పెట్టకపోవడం ఇందులో ఇబ్బంది మొదలై ఇబ్బందులు పడ్డారు. ఇది ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వివరాలు, దాంట్లో ఉన్న సెక్షన్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక చూద్దాము మరి ఈ యొక్క భూభారతి ద్వారానైనా భూ సమస్యలకు పరిష్కారం అవుతుందేమో అని. ఇది మరి ఇంకా కొన్ని వేరే వార్తలతోటి మరి మీ ముందుకు వస్తాము. ఇది ఈరోజు.